హాయ్ హలో అండి, welcome to Meenakshi fashion world. ఈసారి మా పాప మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ కలిసి మా బతుకమ్మని తయారు చేశారు. ఒక్కసారి చూద్దాము వాళ్ళు ఎంత చక్కగా బతుకమ్మని తయారు చేశారు అనేది. ముందుగా ఇలా ఒక పేపర్ ప్లేట్ తీసుకొని దాన్ని సర్కిల్గా కట్ చేసుకొని దాంట్లో పసుపు కుంకుమ వేసింది. తర్వాత ఆకు కూడా కట్ చేసుకొని ఒక ఆకు పైన పసుపు కుంకుమ వేసి ముందుగా దారాన్ని సెట్ చేసుకుంది. తర్వాత ఒక్కొక్క పువ్వు తీసుకొని పేర్చడం మొదలుపెట్టారు. దాంట్లో ముందుగా తను అలంకరించింది బంతితో. తనకి ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం అని చెప్పి ఆరెంజ్ కలర్ బంతిని ఫస్ట్ ప్రిఫర్ చేసింది. ఆరెంజ్ బంతి తర్వాత మళ్ళీ ఎల్లో కలర్ బంతితో పేర్చడం జరిగింది.
ఆ సింగిడిలో రంగులనే దోసి తెచ్చి తెచ్చి తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి పట్టి తంగెడుతో గుమ్మాడి పూలు చేర్చి బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
ఆడబిడ్డల అరచేతులనే ఊయలగట్టి వాడవాడ.
తర్వాత ఎల్లో బంతితో అలంకరించడం జరిగింది. ఎల్లో బంతితోటి బతుకమ్మను పేర్చుకున్నారు. ఎల్లో బంతి వాడిన తర్వాత మన బతుకమ్మలో పుట్టలో నింపడానికి రకరకాలైన ఆకులన్నీ సమకూర్చారు.
ఆ సింగిడిలో రంగులనే దోసి తెచ్చి తెచ్చి తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి పట్టి తంగెడుతో గుమ్మాడి పూలు చేర్చి బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
ఆడబిడ్డల అరచేతులనే ఊయలగట్టి వాడవాడ.
చిన్ని మా బతుకమ్మ, చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, దామెర మొగ్గల బతుకమ్మ, తంగిడు పువ్వులు తలతల మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే, గోనుగు పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
బంతితో అలంకరించుకున్న తర్వాత గునుగు పువ్వు వాడడం జరిగింది. గునుగు పువ్వు తర్వాత తంగేడు, అన్ని పువ్వులతో కలిపి వాళ్ళు అందమైన బతుకమ్మను తయారు చేసుకున్నారు. ఫ్రెండ్స్, మీరు మీ ఇంట్లో ఇలా తయారు చేస్తుంటే నాకు కామెంట్ చేయండి. ఒక్కసారి చూడండి, వాళ్ళు మొత్తం తయారు చేసిన తర్వాత వాళ్ళు ఎలా బతుకమ్మ ఆడారు, ఎలా బతుకమ్మని మళ్ళీ తీసుకెళ్ళి నిమజ్జనం చేశారనేది.
ఆ సింగిడిలో రంగులనే దోసి తెచ్చి తెచ్చి తెల్ల వెన్నెలలే తీసుకొచ్చి, పచ్చి తంగెడుతో గుమ్మాడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
ఆడబిడ్డల అరచేతులనే ఊయలగట్టి వాడవాడ.
చిన్ని మా బతుకమ్మ, చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, దామెర మొగ్గల బతుకమ్మ. తంగిడు పువ్వులు తలతల మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. గోరుగు పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
ఫైనల్గా వచ్చేసి బతుకమ్మ ఇలా రెడీ అవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎంజాయ్ చేసిన తర్వాత తీసుకెళ్ళి అక్కడ ఇంటి దగ్గరే నిమజ్జనం చేసేసారండి. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching video. And మీరు ఎలా మీ బతుకమ్మతో ఎంజాయ్ చేశారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for supporting.